Hey guys, welcome back to my channel. So ఇది అన్న పెళ్లి సిరీస్లో మేము పెళ్లి కూతుర్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు వీడియో. సో మార్నింగ్ పెళ్లి కూతురు వచ్చినప్పుడు డైరెక్ట్గా రాకుండా ఒక దగ్గర ఆగుతారంట. అక్కడికి మనం అందరం ఎదురెళ్ళి తన కాళ్ళని కడిగి, ఆ బిందెలు ఏదైతే వాళ్ళు కాడి మీద మోస్తున్నారో దాంట్లో వాటర్ ఉన్నాయి, పసుపు వాటర్. అవి కాళ్ళు కడిగి పోసి కాళ్ళ దగ్గర తనని తీసుకొని ఇంటి దగ్గరికి రావాలి. ఇంటి దగ్గర ఇంటి దగ్గర కంటే మన ఇంటి దగ్గరికి కాదు, అది విడత ఇల్లు సంథింగ్ ఏదో అంటారంట. ముందు ఒక ఇంట్లో దింపి అక్కడ అమ్మాయిని రెడీ చేసి అక్కడ నుంచి మన ఇంటికి తీసుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ రెడీ చేసి హల్దీకి కూర్చోబెడతారు. సో సేమ్ అదే ప్రాసెస్ జరిగింది ఇక్కడ. నేను మొత్తం వీడియో ఎందుకు తీయలేకపోయానంటే అప్పుడే మా వాళ్ళు ఊరి నుంచి వచ్చారు. ప్రీవియస్ వీడియోస్లో చూస్తే తెలుస్తుంది. సో వాళ్ళు రిసీవ్ చేసుకుంటే నేను ఇక్కడే ఆగిపోయాను.
సో ఇంకా నేను మా హస్బెండ్ కూడా నలుగు వేసేసామన్నమాట అన్నయ్యకి వదినకి. అంతే ఇంకా ఈ video. Thanks for watching. Don't forget to subscribe.